Welcome to Agmarks. Telangana పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందల రూపాయలు, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ సూర్యాపేటలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, వరి బీపీటీ వరంగల్ రెండు వేల మూడు వందల అరవై, వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి పది మల్లెపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. వరి బీపీటీ హుజూర్నగర్ రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒక రకం హుజూరాబాద్లో రెండు వేల మూడు వందలు, వరి జై శ్రీరామ్ నిజామాబాద్ రెండు వేల రెండు వందల డెబ్బై, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల రెండు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్ రెండు వేల రెండు వందల ముప్పై ఏడు, వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో రెండు వేల నూట యాభై తొమ్మిది, వరి జగిత్యాల రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ చౌటుప్పల్ రెండు వేల వంద రూపాయలు, వరి సాంబా మసూరి కేసముద్రం రెండు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. మొక్కజొన్న హైదరాబాద్లో రెండు వేల రెండు వందల ఇరవై, అదే మొక్కజొన్న జనగామలో రెండు వేల రెండు వందలు, మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల ముప్పై, నిజామాబాద్ రెండు వేల రెండు వందల ఇరవై, ఆదిలాబాద్లో రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు క్వింటాలు ధర. దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల నూట ఎనభై ఐదు, మొక్కజొన్న ఖమ్మంలో రెండు వేల రెండు వందల నలభై, దేశీ మొక్కజొన్న మహబూబ్ నగర్లో రెండు వేల ఇరవై ఒకటి, మొక్కజొన్న జనగామలో రెండు వేల రెండు వందలు, అదే మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. దేశీ మొక్కజొన్న గజ్వేల్లో రెండు వేల రెండు వందలు, హైబ్రిడ్ మొక్కజొన్న భైంసాలో రెండు వేల రెండు వందల పదకొండు, ఇక పత్తి హుస్నాబాద్లో ఏడు వేల నూట అరవై, ఆదిలాబాద్లో ఆరు వేల తొమ్మిది వందల నలభై, కరీంనగర్లో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి ఖమ్మంలో ఏడు వేల నూట పది రూపాయలు, హుజూరాబాద్లో ఆరు వేల ఏడు వందల అరవై, ములుగులో ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయలు, కొడకండ్లలో ఆరు వేల ఎనిమిది వందలు, ఇక గన్పూర్లో ఏడు వేల నూట నలభై ఐదు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి చేర్యాలలో ఏడు వేల నూట యాభై, వర్ధన్నపేటలో ఆరు వేల ఐదు వందల యాభై, ఇంద్రవెల్లిలో ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు, కాన్పూర్లో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై, మంచిర్యాలలో ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి చొప్పదండిలో ఏడు వేల ముప్పై రూపాయలు, ధర్మారంలో ఏడు వేల అరవై ఐదు, నిర్మల్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై, ఇబ్రహీంపట్నంలో ఆరు వేల ఎనిమిది వందల యాభై, సోయాబీన్ నిజామాబాద్లో మూడు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. సోయాబీన్ భైంసాలో నాలుగు వేల మూడు వందల అరవై ఏడు, జహీరాబాద్లో నాలుగు వేల ఐదు వందల యాభై, ఇక వేరుశనగ ములుగులో మూడు వేల ఐదు వందలు, వరంగల్లో ఐదు వేల తొమ్మిది వందల నలభై, గద్వాల్లో నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ మహబూబ్ నగర్లో ఆరు వేల వంద రూపాయలు, నాగకర్నూల్లో ఆరు వేలు, సూర్యాపేటలో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, తిరుమలగిరిలో ఆరు వేల ఆరు వందలు, బోయినపల్లిలో మూడు వేల ఆరు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక వేరుశనగ వనపర్తి టౌన్లో ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, కందులు జహీరాబాద్లో ఐదు వేల తొమ్మిది వందలు, నారాయణపేటలో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, ఇక ఆలేరులో ఏడు వేల ఐదు వందల యాభై, తాండూరులో ఆరు వేల ఎనభై తొమ్మిది రూపాయలు క్వింటాలు ధర. ఇక కందులు తిరుమలగిరిలో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, అవే కందులు భైంసాలో ఆరు వేల తొంభై తొమ్మిది, సూర్యాపేటలో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, కందులు జోగిపేటలో ఐదు వేల తొమ్మిది వందల యాభై, శనగలు హైదరాబాద్లో నాలుగు వేల ఆరు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే శనగలు జహీరాబాద్లో ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది, భైంసాలో ఐదు వేల మూడు వందల అరవై ఒకటి, ఇక పెసలు సూర్యాపేటలో ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు, నాగకర్నూల్లో ఆరు వేల ఏడు వందలు, జహీరాబాద్లో ఎనిమిది వేల ఐదు వందల పదమూడు రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే పెసలు నారాయణపేటలో నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, తిరుమలగిరిలో ఐదు వేల నూట అరవై రెండు, సూర్యాపేటలో ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు, ఇక మినుములు తాండూరులో ఆరు వేల ఏడు వందల యాభై, జహీరాబాద్లో నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి ఇందం ఫైవ్ వరంగల్లో పన్నెండు వేల రెండు వందల యాభై, ఎండుమిర్చి ఎల్సీఏ త్రీ థర్టీ ఫోర్ వరంగల్లో పన్నెండు వేల ఆరు వందలు, ఎండుమిర్చి వరంగల్లో పదకొండు వేల నాలుగు వందలు, అదే ఎండుమిర్చి ఖమ్మంలో పన్నెండు వేల వంద రూపాయలు. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ మహబూబ్ మ్యాన్షన్లో పన్నెండు వేల రూపాయలు క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి తేజ మీడియం మహబూబ్ మ్యాన్షన్లో ఏడు వేలు, పసుపు వరంగల్లో ఎనిమిది వేల మూడు వందలు, పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేలు, పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఐదు వందలు, పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు క్వింటాలు ధర. ఈ రకంగా telangana పంటల మార్కెట్ ధరలు ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.